హాయ్ అండి, welcome to our channel Kavya Telugu creations. ఇవాళ మన వీడియోలో వచ్చేసి పుచ్చకాయతో ఐస్ అనేది తయారు చేశానండి ఇంట్లోనే. చాలా ఈజీగా సింపుల్గా ఈ సమ్మర్లో మీ పిల్లల కోసం అయితే మీరు కూడా తయారు చేసుకోండి. దానికోసం అయితే నేను ఒక పుచ్చకాయనైతే తీసుకున్నాను. ఇది మనం తినేదానికోసం తెచ్చుకొని మనం తినగా మిగిలిన ఒక రెండు ముక్కలతోటే ఇంటిల్లి పాది సరిపడా ఒక 6-7 ఐసులు అయితే వచ్చాయండి. చాలా టేస్టీగా ఉన్నాయి. ఇలాగైతే ఒకసారి అయితే ట్రై చేయండి. చూడండి, పుచ్చకాయనైతే ఫస్ట్ ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని దాంట్లో ఉన్న గింజలన్నీ తీసేసేయండి. ఒక బౌల్ తీసుకొని దాంట్లో వేసుకుంటున్నాను. ఇలాగా ముక్కలుగా కట్ చేసుకుని వేసేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోండి. దీంట్లోకి సరిపడా చక్కెర కూడా కలుపుకుంటున్నాను. మీరు ఎంత తీపి కావాలంటే అంత తీపి సరిపడా మీరు చక్కెర అయితే వేసుకోండి. పిల్లలకి చాలా సింపుల్గా మనం ఇంట్లోనే తయారు చేసి ఇవ్వచ్చండి. బయట కొనే ఐసుల కంటే మనం ఇంట్లో మన చేతులతో తయారు చేసి ఇచ్చిన ఐసులు తింటే పిల్లలు హెల్తీగా ఉంటారు, మనకు హ్యాపీగా అనిపిస్తుంది. చూడండి, ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకున్నాను. దీన్ని ఇప్పుడు కొంచెం వడకట్టుకొని తీసి పెట్టుకోండి. అప్పుడు గింజలు పిప్పి ఏమీ లేకుండా నీట్గా ఉంటుంది ఐస్ అనేది. ఇప్పుడు ఈ విధంగా ఐస్ బౌల్స్ అయితే తీసుకొని వాటిలోకి అయితే నేను తీసి పెట్టుకున్న రసాన్ని, వడకట్టుకొని పెట్టుకున్న రసాన్ని అయితే పోసుకుంటున్నాను. చూడండి, ఇలాగ పోసేసుకొని మూత పెట్టేసేయండి. డీ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక 2-3 అవర్స్గా ఉంచేసారంటే ఈ విధంగా ఐసులు అయితే తయారైపోతాయి. వాటిని డైరెక్ట్గా తీస్తే రావండి. ఒక బౌల్ తీసుకొని దాంట్లో వాటర్ అనేది పోసి ఒకసారి ముంచి అప్పుడు తీసి అప్పుడు తీసారంటే ఈ విధంగా ఐసులు అయితే వచ్చేస్తాయి. చూడండి, ఐసులు అయితే ఎంత బాగా వచ్చాయో, చాలా టేస్టీగా ఉన్నాయండి. మా పిల్లలు చాలా హ్యాపీగా తిన్నారు. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇటువంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ అయితే చూస్తూ ఉండండి. నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇంతవరకు కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.